చెప్పండి, ఏం కావాలి? అబ్బాయా అమ్మాయి అండి?
ఆ, అమ్మాయి పాపే.
ఏ విషయం మీద కావాలి?
పాప బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది, ఈ సంవత్సరం అయిపోద్ది. అదే పెళ్లి చేయాలనుకుంటున్నాం, ఎలా ఉంటది, ఇప్పుడు చేస్తే బాగుంటుందా, లేట్ గా చేస్తే బాగుంటుందా అని ఒకసారి కనుక్కున్నాము.
బీటెక్ అంటే మరి అమ్మాయి ఉద్యోగం చేయనంటుందా?
అంటే ఆ బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇంకా మీకు మిగతా కోర్సులు ఇంకేమన్నా ఉంటే చేయనంటుంది. అందువల్ల కొంచెం ఆలోచిస్తున్నాం అనమాట. అంటే కరెక్ట్ గా ఇది లేకుండా అట్టా ఇట్టా అన్నట్టుగా.
సరే, ఇప్పుడు జనవరి దాకా అయితే ఏమీ చేయకూడదు. జనవరి దాకా కేతు యొక్క అంతర్దశ నడుస్తుంది.
ఉమ్,
కేతు మహాదశ అయిపోయింది జనవరితో.
ఉమ్, ఉమ్,
తర్వాత శుక్ర మహాదశ వచ్చింది.
ఉమ్,
అది ధనస్థానానికి, విద్యాస్థానానికి, పితృస్థానంలో మంచి దశ అది.
ఉమ్, ఉమ్,
రెండో స్థానం తొమ్మిదో స్థానం అంటే మంచిదే అది శుక్రుడు.
ఉమ్,
అలాగే శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నాడు.
ఉమ్,
సరే, దశపరంగా ఒక 20 ఏళ్ళు మంచిదే. అమ్మాయి నిర్ణయానికి వదిలేండి, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్,
ఏ మ్యారేజ్ చేసినా ఇబ్బంది లేదు, ఉద్యోగం చేయించినా ఇబ్బంది లేదు.
ఉమ్,
జనవరి తర్వాత నుంచి జనవరి దాకా కొంచెం ఆరోగ్యపరంగా అది జాగ్రత్త తీసుకోమంటమే.
ఉమ్, ఉమ్,
తర్వాత నుంచి ఇంకే ఇబ్బంది ఏం లేదు. శుక్రమహాదశ, శుక్రుడు బాగానే ఉన్నాడు కాబట్టి ఇబ్బంది ఏమి
ఉమ్. మామూలుగా జాతకం బాగానే బాగుంది సార్ అది.
బాగానే పెద్ద. ఇంకా ఇప్పుడు ఈ 7 ఇయర్సే, ఇప్పుడు రన్నింగ్ అయిన 7 ఇయర్సే కొంచెం కష్టమైన ఇయర్స్.
ఉమ్,
మరి మరి బీటెక్ మరి కంప్లీట్ చేసింది కాబట్టి అంత కష్టాన్ని నెట్టేశారు కాబట్టి పెద్ద ఇబ్బందులు ఏమి లేవు, రాబోయే ఏం లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు 7 ఏళ్ళు కేతు మహాదశే కష్టమైంది ఎవరికైనా నడిస్తే, రాహువు కేతువుదో మరి.
ఉమ్, ఉమ్,
రాహు ఇప్పుడు కేతు 7 ఏళ్ళు మరి నడిచింది కదా, బాగానే చదువుకుంది కాబట్టి ఈ సంవత్సరం వరకు అయిపోతే కేతు యొక్క దశ కూడా అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కేతువులో బుధుడు నడుస్తుంది.
ఉమ్,
అంటే బుధుడు అంటే అమ్మాయికి లగ్నాధిపతి, దశమాధిపతి.
ఉమ్.
ఇబ్బందులు అయితే ఏం లేవమ్మా, ప్రెసెంట్ అయితే ఏం లేవు.
ఏం లేవు. చదువైనా కంటిన్యూ చేసి
చదువైనా విద్య అయినా కుటుంబం అయినా ఏదైనా సరే బాగానే ఉంది.
బానే ఉంది.
రాబోయే 20 సంవత్సరాల పాటు పెద్ద అవాంతరాలు ఏమి లేవు ఆమె లైఫ్ లో.
ఆహా.
చిన్న జనరల్ గా వచ్చాయి తప్ప
ఉమ్, ఉమ్, ఉమ్,
జాతకం కూడా కన్యా లగ్నం బాగానే ఉంది. కాకపోతే ఆదాయం ఏంటంటే వచ్చిన దానికన్నా కొంచెం తగ్గుతుంటది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అందరికీ ఆమెతో పనిచేసే వాళ్ళకి ఒక 10 రూపాయలు ఇస్తే మీకు 7 రూపాయలే ఇస్తారు.
ఉమ్, ఉమ్,
ఖర్చు అయిపోతుంటది, వచ్చిన డబ్బు ధనం కూడా ఖర్చు ఎక్కువ పెడతారు. అంతకు మించి పెద్ద నెగిటివ్లు ఏం లేవు,
ఉమ్. లేవు. జాబ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి చదివించుకుంటే.
అన్ని బాగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి నెగిటివ్ ఒక 6 ఏళ్ళు ఉంది.
అన్ని. ఉమ్, ఉమ్,
6 ఏళ్ళు వాళ్ళు గట్ట దాటమే కష్టం.
ఉమ్,
అంతా అయిపోయింది, ఫైనల్ ఇయర్ అన్నారు కదా. ఇంకా ఆ ఇబ్బందికరమైన కేతు మహాదశ ఇబ్బందికరం ఎవరికైనా.
ఉమ్, ఉమ్,
ఆ కేతు దశ అయిపోయింది కాబట్టి పెద్ద ఇబ్బందులు ఏం లేవు.
ఉమ్, ఉమ్.
రాబోయే 20 సంవత్సరాలు బాగానే ఉంటది. అయ్యో చిన్న చిన్న అవాంతరాలు తప్ప ఈమె జాతకం పరంగా ఏం లేవు ప్రెసెంట్. ఇక
ఏం లేదు.
లాస్ట్ 6 years అయిపోయింది, అది 7 years అది అయిపోయింది. రేపు జనవరితో అది కూడా అయిపోయింది ఇంకా 5 నెలల్లో. సరే, ఇప్పుడు 5 నెలలైనా పెద్ద నెగిటివ్ ఏం కాదు, అది అంతర్దశ బుధుడు కాబట్టి ఏం లేదు. నెక్స్ట్ మంచిదే ఉంటుంది, శుక్ర మహాదశ కాబట్టి మంచి యోగవంతమైన దశ నెక్స్ట్.
దశ. ఉమ్, ఉమ్,
శుక్రుడు కూడా 5, 6 స్థానాల్లో ఉన్నాడు.
ఉమ్,
అంటే భావం ప్రకారం 5లో ఉన్నాడు, మామూలుగా చార్ట్ ప్రకారం 6వ స్థానంలో ఉన్నాడు.
ఉమ్.
ఏదైనా మధ్యమ ఫలితాలుగా బాగానే ఉంటాయి.
ఉంటాయి.
రెండు మంచి భావాలు ఆయనకి.
ఉమ్,
ధనంకి సంబంధించి పితృస్థానం అదృష్టానికి సంబంధించింది కాబట్టి
ఉమ్.
బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదమ్మా.
కుజ దోషం ఉంది సార్ ఆమెకి.
ఏంటమ్మా
కుజ దోషం ఉందా?
కుజ దోషం అంటే అదేం దోషం కాదు. ఇప్పుడు మీరు మ్యారేజ్ చేయాలనుకున్నారు అనుకో, కేతు యొక్క దశ అంతర్దశ లేనప్పుడు చేయాలి అంతవరకు.
ఉమ్, ఉమ్.
ఏ సప్తమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి.
అంతవరకు.
కుజుడు దోషం అంటే అదేదో కాదు, సప్తమంలో లగ్నంలో ద్వితీయంలో కనుక కుజుడు ఉంటే మనం మ్యారేజ్ చేసేటప్పుడు అమ్మాయికి దశ అంతర్దశల్లో కుజుడు ఉండకూడదు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే మనం మ్యారేజ్ చేసేటప్పుడు గోచారంలో కూడా సప్తమంలో కానీ ద్వితీయంలో కానీ కుజుడు ఉండకుండా చూసుకుని చాలు.
ఉమ్. చాలు.
అది
ఇప్పుడు లగ్నంలో కుజుడున్నా కానీ అంతే అంతే స్వామి.
లగ్నంలో కుజుడున్నా ద్వితీయంలో ఉన్నా అది ఉన్నా అదేంటే దూకుడుతనానికి ప్రతీక కుజుడంటే.
ఉమ్, కుజుడు అంటే. ఉమ్,
అప్పుడు వాళ్ళకి దశ అంతర్దశలు అప్పుడు ఏంటంటే అది ఎడ్యుకేషన్ లో ఉండే దశ. ఇప్పుడు వర్షాకాలం అంటే ఎడ్యుకేషన్ ఏం జరుగుతుంది, వర్షం పడుతుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎండాకాలం అంటే ఎడ్యుకేషన్ అంటే ఎండ వస్తుంటది బాగా, చలికాలం చలి వస్తుంది.
ఉమ్,
అలాగే వీళ్ళకి కుజుడు దశ అంతర్దశ అంటే ఏంటి అర్థం, వాళ్ళ ఆవేశం ఎక్కువగా ఉండే టైం అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ఆ దశ అంతర్దశలో వాళ్ళు సహజ కారకత్వంగా ఆవేశంగా ఉంటారు కాబట్టి ఇప్పుడు ఇంకొక భక్తితో బంధాన్ని వాళ్ళు పంచుకునేటప్పుడు ఈ ఆవేశం పనికిరాదు కదా, కొత్తల్లో తెలియదు కదా, మంచి చెడు ఇద్దరికీ తెలియవు కొంతకాలం అయ్యేదాకా.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ కొత్తల్లోనే వీళ్ళు దూకుడుకున్నారనుకోండి, వివాహ బంధం బ్రేక్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ఏంటి ఆ దశ అంతర్దశల కాలంలో వాళ్ళకి మ్యారేజ్ చేయకూడదు.
ఉమ్,
అది అంతకుమించి అదేమీ దోషము కానిది ఏం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మనసులో.
అంతే. ఉమ్, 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 ఉమ్,
అమ్మాయి సప్తమంలో ఉంది, ఇప్పుడు మ్యారేజ్ చేయదలుచుకున్నారు, ఇప్పుడు మీకు వచ్చేటప్పటికి ఇప్పుడు చేయదలుచుకున్నారు అనుకో, అదేమి నెగిటివ్ కాదు ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఎందుకని ఇప్పుడేమో ఆమెకి రేపు రాబోయే జనవరి నుంచి ఆమె శుక్రుడిలో వచ్చేటప్పటికి ఏం నడుస్తుంది, శుక్రుడిలో శుక్రుడే అంతర్దశ నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
శుక్రుడిలో శుక్రుడు అంతర్దశ, తర్వాత శుక్రుడిలో కేతు అంతర్దశ, శుక్రుడిలో రవి చంద్రుడు, తర్వాత శుక్రుడిలో కుజుడు వస్తుంది.
ఉమ్,
20 ఏళ్ళు కాబట్టి అది ఎప్పుడో 6-7 ఏళ్ళ తర్వాత వస్తుంది. ఈ మధ్యలో మీరు వివాహం చేసుకోవడానికి ఈ కుజుడికి దోషానికి సంబంధించి మీకేమీ అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. లేదు.
తెలియని వాళ్ళకి అది తెలియదు, తెలియని వాళ్ళు భయపెడతారు, వ్యాపారం చేసేవాళ్ళు భయపెడతారు.
అవును అవును. ఉమ్.
నేను వ్యాపారం చేయను కాబట్టి, నేను మామూలుగా విషయం అర్థమైంది కదా నేను చెప్పింది మీకు.
ఆ అంతే స్వామి. ఉమ్. <laughs> ఆ ఆ అర్థమవుతుంది సార్, అవును. ఉమ్, ఉమ్,
కుజుడు అంటే కుమారస్వామి లాంటి లక్షణాలు ఉన్న గ్రహం అన్నమాట. మనం ఆ టైంలో మనం కుమారస్వామి లాగా వ్యతిరేక చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఆలోచన లేకుండా పని చేస్తాం.
ఉమ్,
అది యుద్ధానికి వెళ్ళే వాళ్ళకి నడుసుద్ది, కుటుంబ సఖ్యత వాళ్ళకి నడవదు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఎందుకంటే యుద్ధానికి వెళ్ళేవాడికి రెండో లక్ష్యాలు ఏమి ఉండవుగా,
అది చేయడమే కదా. ఉమ్, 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 ఉమ్,
కొడతమే కదా, చంపటం, యుద్ధం చేయటం. కుటుంబంకి వెళ్ళేటప్పుడు అది పనికిరాని లక్షణం కదా, అది బుద్ధి పని చేయాలి ఇక్కడ.
ఉమ్, ఉమ్.
అందుకు ఆ కుజగ్రహం వాళ్ళలో వాళ్ళకి దశ అంతర్దశల్లో ఎగ్జిక్యూషన్ జరుగుతున్న సమయంలో, అంటే ఆ దశ అంతర్దశ అంటే ఎగ్జిక్యూషన్ జరుగుతున్న టైం వాళ్ళలో, ఆ టైంలో మనం ఇట్లాంటి వివాహ బంధం ఏర్పరిస్తే రెండో వాళ్ళతో చిన్న మాట అన్నా తేడాలు వచ్చేస్తాయి.
చెయ్యాలి. ఉమ్, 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 ఉమ్. వచ్చేస్తాయి. ఉమ్, ఉమ్.
అందుకని అది లేని పీరియడ్ లో చూసుకోని చెబుతాం అంతే.
అవునవును.
మామూలుగా ఇది బాగా తెలిసి అర్థమైన వాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అది ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లి వేరే వాళ్ళకి జాతకం చూపించారనుకో, నేను చెప్పిన జ్ఞానం ఆ జ్యోతిష్యుడికో ఆ పంతులు గారికో లేదనుకో,
ఉమ్. అదే కుజ దోషం అంటున్నారు.
ఉంది అని భయపెడతారు ఆ అబ్బాయిని.
ఉమ్. అవును, కుజ దోషం అన్నప్పుడు మనం అదేదో తగులు వస్తాయంట, విడిపోతారంట, అదంట ఇదంట అనుకుంటాము.
విషయం అది తగులు వస్తుంది, గొడవ వస్తుంది, దాన్ని తప్పించుకోవడానికి రోడ్డు గతుకులుగా ఉంది, పక్క నుంచి వెళ్ళమని కదా అర్థం.
ఉమ్, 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 అవునులే సార్, అవును.
వర్షం పడుతుంది, వర్షం ఆగి వెళ్ళమని కదా అర్థం మా టార్గెట్ కి.
ఉమ్, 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 ఉమ్,
అది అట్లాంటి నిర్వచించిన జ్యోతిష్యం అంతా కూడా జాగ్రత్తలు, అంతేగాని భయపెట్టడాలు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ టైం వాళ్ళు బాగోలేదా అప్పుడు ఆ పనులు చేయవాకు, ఆ టైం బాగుందా అప్పుడు ఆ పని చెయ్యి, ఇది అర్థం.
కాదు. ఉమ్, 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 ఉమ్. అవును.
అట్లా
ఉమ్.
అర్థమైందండి?
ఆ, అర్థమైంది సార్.
అది
దానికోసం కుజదోషం అన్నారని కొంచెం వివరంగా కనుక్కుందామని.
అది ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమై ఉంటే, అది అర్థమై ఉంటే ఎవరన్నా ఏదన్నా కూడా మీరు ఇప్పుడు మీకు తెలిసిన తర్వాత సబ్జెక్ట్ అదే ఇక ఎవరికైనా.
ఆ, అర్థమైంది. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వాళ్ళని ఎదుటోళ్ళని వాళ్ళ దోషం అన్నారు అనుకో, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు అన్నప్పుడు కొంచెం మనం మార్చలేము, అట్లాంటిది వదిలేయటమే మనం.
ఉమ్. అవును అవును. ఆ, సరేనని గమ్ముగా అయిపోతుంది. ఉమ్,
మీ వంతుగా మీరేం భయపడాల్సింది ఏమీ లేదు.
ఏం లేదు.
అది ఒకవేళ మీ దగ్గరికి ఎవరన్నా కుజదోషం అబ్బాయిది వచ్చినా మీరు చూసుకోవాల్సిన అబ్బాయికి దశ అంతర్దశల్లో కుజుడు నడవకుండా చూసుకుంటామే.
ఉమ్,
అంటే ఇంకోటి కూడా చూస్తారు, కుజ దోషం ఉన్న వాళ్ళని అంట కట్టాలి.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు తగాదా పడే వాళ్ళకి ఇంకొక తగాదా పడేవాడిని ఎట్లా అంట కడతాము చెప్పండి?
<laughs>
మీరు నేను తగాదా పడుతుంటే మన ఇద్దరిని జత చేస్తే మన పోట్లాటలోనే కదా ఉండేది.
అవును.
అది ఇద్దరు ఆవేశపరులను జత చేర్చకూడదు.
ఆ, అంతే కదా సార్, అవును.
ఇప్పుడు అంటే వాళ్ళకి తెలియదు అనమాట, అంత తెలియకుండానే అజ్ఞానంలో ఉండి అవన్నీ చెప్తుంటారు చాలా మంది.
ఉమ్. చెప్తున్నా విన్నాను సార్, నేను అది కూడా చెప్పటం విన్నాను.
ఇప్పుడు వాళ్ళని ఆవేశపడినట్టు జత చేస్తాం, యుద్ధం కాదు కదా ఇది.
ఉమ్, ఉమ్.
యుద్ధం చేసే భూమికి కరెక్ట్ అది, సంసారం చేసే భూమి సఖ్యతతో కలిసి ఉండేదానికి కరెక్ట్ కాదు.
ఆ, అంటే ఉమ్, ఉమ్,
ఇక్కడ కరెక్ట్ ఏంటంటే ఆ టైంని ఎస్కేప్ చేయటమే ఇక్కడ కరెక్ట్ విధానం.
ఉమ్, ఉమ్. చేయటమే.
ఆ టైంలో మనం ఎస్కేప్ చేసుకుంటే అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు కేతు ఉందమ్మా చివరిదు, ఇది జనవరి దాకా ఫిబ్రవరి జనవరి దాకా ఉంది అన్నా అనుకోండి, కొంచెం ముఖ్యమైన ఏమైనా ఉంటే అవన్నీ ఎస్కేప్ చేయమని ఈ టైంలో జాగ్రత్తగా ఉండమని అంతే.
అవునులే. అవును.
ఆరోగ్యపరంగా జాగ్రత్తగా చూసుకోవాలి, అంత మించి ఇంకేం లేదు. అది మీ వరకు గుర్తుపెట్టుకోండి. అంటే ఎందుకు మీకు చెప్పండి, వేరే వాళ్ళు అలా భయపెడతారు అని ఉన్నారు కాబట్టి మీకు నేను చెప్పాను అనుకోండి, ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంటుంది సబ్జెక్ట్ తెలిస్తే.
అవును సార్, అవును.
ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చింది, నేను ఇది చెయ్యాలని తెలిసింది అనుకోండి, మీకు ఆ మందు తెలిస్తే మీకు ధైర్యంగా ఉంటది.
ఉంటది.
వాళ్ళు ఏం చెప్పినా కూడా మనం కరెక్ట్ గా నమ్మితే ఇంకా మాటలు నమ్మం మనం. అది ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు తెచ్చేసి కుజ దోషం ఉన్న వాళ్ళు తగిలిస్తే మళ్ళీ ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతాం. అవును.
అది కాదు కరెక్ట్. ఇది ఏంటంటే జాగ్రత్త పడటానికి వేరే వాళ్ళు ఏం లేని వాళ్ళని చూసుకోవాలి మనం. అమ్మాయికి అంతా బాగుంది, మీరేం చూడాలంటే వచ్చేటప్పుడు వాళ్ళు చెప్పినట్టు కుజ దోషం లేని వాళ్ళని, ఒకవేళ ఉన్న ఆ టైం దోషం అంటే ఇది పీరియడ్ ఎస్కేప్ అయిన వాళ్ళని చూసుకోండి. అలాగే రాహు యొక్క దశ అంతర్దశలు ఎదుటి వాళ్ళ టైంలో నడవకుండా చూసుకోండి. మిగతా జాతకం అంతా పెద్ద మెయిన్ కాదు, అది ఆ పాయింట్లు కలవటం అవన్నీ మెయిన్ కాదనమాట. ఎన్నో కొన్ని పాయింట్లతో అందరూ కలిసే ఉంటాయి అవి, అది మెయిన్ కాదు.
అవునులే.
ఆ మనలో ఎగ్జిక్యూషన్ అయ్యే భావాలు ఎలాంటివి ఉంటాయి ఆ సమయంలో అనేది వేరే వ్యక్తిని చూస్తే ఎవరికి తెలుసుద్దమ్మా, మెలకుండా ఉంటే తెలియదు కదా అబ్బాయి భావాలేంటో. కానీ జ్యోతిష్యంలో తెలుసుద్ది, ఎందుకంటే ఇది మొక్కల శాస్త్రం లాగా జీవశాస్త్రం ఇది.
తెలుసు. అవును.
ఈ మొక్కలు ఈ పదార్థాలు ఉన్నాయి, దీనికి ఈ ఎరువులు వేయాలి, ఇది ఇలా బాగుంటుందని. ఎలాగో జ్యోతిష్యం కూడా ఏంటంటే అతను అలా కనపడితే జ్యోతిష్య పట్టికిస్తే ఇతనికి ఇప్పుడు ఇలాంటి భావాలు ఎగ్జిక్యూషన్ అవుతాయి, రాహుది కేతువుది. ఆ భావాలు అప్పుడు సరిగ్గా ఉండవు భావాల వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళతో మనకు సంబంధం వద్దు అనుకోవాలి మనం. అది ఇప్పుడు మీ సైడ్ అంతా బాగుంది కాబట్టి మీరు చూసుకోవాలి జాగ్రత్తలు అంతే.
అవును సార్, అవును అవును.
ఇక ఒకవేళ మీ సైడ్ ఇది చెప్పినా కూడా మీరు వాళ్ళని కూడా ఎస్కేప్ చేయటమే, ఎందుకంటే వాళ్ళకి అట్లాంటి భావాలు ఉన్నప్పుడు రేపు ఇబ్బందులు వస్తే వాళ్ళు ఎదురు తప్పు పొరుస్తారు, మేము దోషం ఉన్న అమ్మాయిని చేసుకున్నాం అంటారు మళ్ళీ.
చేయటం. అది కాదు సార్, ఇప్పుడు మామూలుగా ఇద్దరు టాలీ చేసుకొని పెళ్లి చేసుకుంటున్నారు కదా ఇప్పుడు మామూలుగా కూడా.
టాలీ చేస్తున్నారు కానీ నిజానికి అంత కరెక్ట్ గా ఏం చేయరు. కొన్ని రోజులకి ఆ ఓపిక చచ్చిపోయి ఎవరో ఒకరు దొరికిందే చేసుకుంటారు. మీకు అలా కనపడుతుంటాయి ఎక్కువ అంతే. వాళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్ స్టేటస్ అయ్యే ఇవన్నీ ఊరికే ఒక పక్కన చెప్పుకుంటానికో నచ్చలేదని చెప్పడానికో తీసుకుంటారు 99% మంది. ఒక్క బ్రాహ్మిన్స్ వైశ్యాస్ అయితే మాత్రం 100% ఫాలో అవుతారు. మిగతా వాళ్ళందరూ ఇది ఊరికే అలా అలా షో చేస్తారు. వాళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్ స్టేటస్ మెయిన్ గా చూస్తారు.
మెయిన్ గా చూసుకుంటారు.
అందుకని బ్రాహ్మిన్స్ అయితే వాళ్ళు 30 ఏళ్ళైనా 40 ఏళ్ళైనా ఆగుతారు. ఇప్పుడు లేట్ తొందరగా చేయటం ముఖ్యం కాదు, చేసిన తర్వాత వాళ్ళు చచ్చిపోయేదాకా ఇడిపోకుండా ఉండాలనేది ముఖ్యం వాళ్ళకి.
అవును. అంతే కదా సార్.
కాబట్టి వాళ్ళకి ఎంత లేట్ అయినా ఆగుతారు.
ఉమ్,
అందుకని చాలా అన్ని జాగ్రత్తగా దశలు, అంతర్దశలు, ఉద్యోగాలు అన్ని విధాలు పరిశీలించుకొని అప్పుడు చేసుకుంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు చూసుకోండి, బయట డైవర్స్ కేసులు ఏమి ఉండవు.
ఉమ్,
బ్రాహ్మిన్స్ వైశ్యాస్ అయితే అసలు ఏమి ఉండవు, దాదాపు నెగ్లిజిబుల్ గా ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్.
ఈ కాలంలో ఒకటి రెండు ఉంటాయేమో, అదివరకు అయితే నెగ్లిజిబుల్, మిగతా అందరి ఉంటాయి.
ఉంటాయి. ఉమ్, ఉమ్,
ఎందుకంటే మిగతా అందరికి అంత లేదు కదా, ఎతకాలని ఎదుగుతారు, పెళ్ళప్పుడు అయ్యే ఇది పక్కకి వెళ్ళిపోయింది.
ఉమ్. వెళ్ళిపోద్ది.
అది ఎదుగుతారు, చూస్తారు కొంత అర్జెన్సీలో కానీ లేదంటే ఎదుటి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటే ఇది పక్కకి వెళ్ళిద్ది, తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునులేండి సార్, అవును.
గుర్తుపెట్టుకోండి.
ఆ, అదేలే సార్, ఇట్ట ఇది కొంచెం దోషం ఒక్కొక్కరు లగ్నంలో ఉంటేలే ఇట్ట కాదులే రకరకాలు అంటుంటే సరేలే ఒకసారి కనుక్కుందామని చేశాను సార్.
లగ్నం అంటే తల మీద ప్రభావం చూపించుద్దమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ద్వితీయంలో ఉందనుకో విద్య మీద ప్లస్ కుటుంబం అనమాట, అది దాని మీద చూపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏడో స్థానం అనుకోండి డైరెక్ట్ గా వివాహం మీద ప్రభావం చూపిస్తుంది, అది వాటి ప్రభావం.
చూపిస్తుంది. ఉమ్, ఉమ్.
ప్రతిదానికి ఒక భావం ఉంటది, దాని ప్రభావం చూపించుద్ది.
ఉంటుంది.
ఆ కుజుడి లక్షణం ఏంటంటే ఆవేశతత్వం కాబట్టి అది,
ఉమ్, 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 ఉమ్,
అందుకని అది గుర్తుపెట్టుకోవాలి అంతే.
ఉమ్. అవునండి సార్, అర్థమైంది సార్.
ఓకేనా?
Okay sir, thank you.
Okay.